నువ్వు ఎంత అవినీతి పరుడంటే 175 ఎమ్మెల్యేల మంది మా ఉండబడిన ఎమ్మెల్యేలు గతంలో కానీ అంతకుముందు కానీ ఉండబడిన ఎమ్మెల్యేలు నీ అంత అవినీతి పరుడు ఎవ్వడు లేడు. నువ్వు ఇంట్లో ఇస్పెటాకులు ఆడిచ్చి మేజులు తీసుకున్నావు. నువ్వు ఇస్పెటాకులు మేజులు తీసుకొని ఎవరికో ఒకరికి ఒక మేజులు తీసుకునే పని ఒప్పగిస్తే అతనికి డబ్బు మిగులుతుందని సొంతంగా నువ్వే మేజులు తీసుకున్నావు.
జూదము నేను ఆడిపించి మేజులు ఎత్తుకునే అన్నావు. ఇది పెద్దయినా ఇది ఒక్కటి మాత్రం చిన్నవాడినైనా నువ్వు పెద్దవానివైనా కొద్దిగా స్థాయిని పక్కన పెట్టి నీ పట్ల కఠినంగానే మాట్లాడతానా. ఆక్షేపణీయమైనటువంటి అంశం ఇది. ఇంకొకసారి నువ్వు ఈ మాట మాట్లాడితే నీ వయసును గౌరవించకుండా నేను మాట్లాడతా పెద్ద ఆయన, ఇదొక్క విషయానికి. ఎందుకంటే అత్యంత నీచమైన మాట ఇది. నా కుటుంబము, నా వంశము జూదాలు ఆడిపించి మేజులు ఎత్తుకునే వంశం కాదు పెద్ద ఆయన. చాలా నీచమైన అభియోగం చేసినావు నువ్వు. అత్యంత నీచమైన, వినడానికి కూడా చెవులకు కర్ణ కఠోరమైనటువంటి మాట అది. చాలా పెద్ద కుటుంబం నాది. మరొక్కసారి ఉన్నతమైన కుటుంబంలో జన్మించి వచ్చిన మమ్మల్ని పట్టుకొని జూదాలు ఆడిపించి మేజులు తీసుకునేవన్న మాట ఇంకొకసారి నువ్వు మాట్లాడద్దు. నా జీవితంలో ఎప్పుడే కానీ నేను ఆ పని చేయలే. నా ఇంట్లో జూదం ఆడతారా? ఎస్బీఐ కాలనీలో నేను ఇల్లు ఖాళీ చేసి ఇక్కడ ఇల్లు కట్టుకొని ఇక్కడ చేరినా. ఆ ఇల్లు నిరుపయోగంగా ఉంటే ఆ ఇంట్లో 10-15 రోజులు సరదాకి ఇస్పెటాకులు ఆడుకుంటామని నీ అనుంగు శిష్యుడు చౌటపల్లి లక్ష్మీరెడ్డి, ఎవరు? చౌటపల్లి లక్ష్మీరెడ్డి 15 రోజులు ఇస్పెటాకులు ఆడుకుంటామన్నా అంటే లక్ష్మీరెడ్డి మీద నాకు చాలా ప్రేమ ఉంది కాబట్టి, నా ఇల్లు నిరుపయోగం కాబట్టి సంక్రాంతి సందర్భంగా పోలీసు వాళ్ళకు చెప్పి 15 రోజులు సెలవు దినాల్లో వాళ్ళు ఇస్పెటాకులు ఆడుకున్నారు. నేనే చెప్పిన పోలీసు వాళ్ళకు, సంక్రాంతి సెలవు దినాల సందర్భంగా 15 రోజులు అక్కడ వాళ్ళు ఆడుకుంటున్నారు, అది జూదం కాదు, తర్వాత ఆడుకోరని చెప్పి 15 రోజుల తర్వాత వాళ్ళు జూదం ఆడుకోలే వాళ్ళు. నేను చెప్పింది నిజమో అబద్ధమైతే లక్ష్మీరెడ్డి నీకు అత్యంత వీర విధేయుడు, లక్ష్మీరెడ్డిని అడుగు. లక్ష్మీరెడ్డితో కన్నా సంవత్సరాల తరబడి ఆ ఇంట్లో జూదం ఆడినాము, మేజులు ఎత్తినాము, రాచమల్లికి ఇచ్చినామని చెబితే ఈ ఊరు ఇడిస్తా పెద్దాయన. ఇంకొకసారి జూదాలకు సంబంధించి మేజులు మాట్లాడితే నిన్ను చాలా అసహ్యంగా నీచంగా మాట్లాడతా. ఇది మటుకు గ్యారంటీ, ఇది ఒక్క విషయంలో. ఇంకా మిగతా నువ్వు వరే అన్నావు, ఎంటికి వీక్కు అన్నావు, కూల్, వెరీ కూల్గా మాట్లాడతా, నీ వయసును గౌరవిస్తా, ఎక్కడ టెంప్టే గాను, నా సంస్కారాన్ని విడనాన్నే విడనాడను. జూదాలకు మేజులంటే మాత్రం నీకు ఇదే లాస్ట్.
హాయ్ హలో, నేను ఈ Mahesh Vitta. Please do subscribe to Proddaturnews. ప్రొద్దుటూరులో జరిగే ప్రతి అప్డేటు ఎప్పటికప్పుడు మీరు చూడాలనుకుంటే proddaturnews అనే యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి.